ఈ మధ్య జరిగిన కొన్ని ఇష్యూస్ గురించి మాట్లాడుకుంటూనే మొన్న శివజ్యోతి గారి తిరుమల ప్రసాదం గురించిన మాటలు, వెంటనే ఆవిడ పాపం తెలుసో తెలియకో చెప్పాను I'm sorry అనడం, తర్వాత మారుతి గారి కాలర్ ఇష్యూ తెలుసో తెలియకో చేశాను I'm sorry అనడం. ఈ క్రమంలోనే బ్రహ్మానందం గారిది ఇంకొక ఇష్యూ, మోహన్ బాబు గారి ఈవెంట్. ఆయన సినిమా ఇండస్ట్రీకి వచ్చి యాభై ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా స్వర్గం నరకం అనే సినిమా నుంచి ఆయన వచ్చాడు కాబట్టి ఆ హీరోయిన్, ఆ యూనిట్ సభ్యులు, ఇప్పటిదాకా బతుకున్న వాళ్ళు, తర్వాత ఈ యాభై ఏళ్ళు ఆయనతో కలిసి ట్రావెల్ చేసిన వాళ్ళు, ఆరు వందల సినిమాల్లో ఆయనతో అడపతడప అప్పుడప్పుడు కలిసి పనిచేసిన వాళ్ళు, ఆప్తులు, సన్నిహితులు, శ్రేయోభిలాషులు, వీళ్ళ మధ్య ఒక చిన్న బాల్ రూమ్లో ఆ ఈవెంట్ అనేది జరిగింది. ఒక మందితో బ్రహ్మానందం గారు వచ్చారు. ఆయన రావడం రావడం అంటే ఒక ఈవెంట్కి వచ్చినప్పుడు ఫస్ట్ ఎక్కడికి వచ్చామో వాళ్ళని విష్ చేసి ఆ తర్వాత మిగతా వాళ్ళకి మన అటెన్షన్ ఇవ్వాలి. ఆయన డైరెక్ట్గా మోహన్ బాబు గారిని కలవడానికి వెళ్తా వెళ్తా మధ్యలో ఎర్రబెల్లి గారు ఆయన అడ్డుకొని నాకు ఫోటో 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 అంటే ఏమన్నా ఏమన్నా అని చెప్పేసి అది మాట్లాడారు. వాళ్ళకున్న సాన్నిహిత్యం ప్రకారంగా వాళ్ళు కూడా సరదాగానే అన్నారు, ఎర్రబెల్లి గారికి బ్రహ్మానందం గారితో ఫోటో దిగాలన్న మోజేం లేదు, నేను ఇవ్వకూడదన్న ఇంటెన్షన్ ఈయనకి లేదు, ఓ సరదా సన్నివేశం అది. నెక్స్ట్ తర్వాత ఇదంతా కూడా వెంటనే కెమెరాలో క్యాప్చర్ అయింది. ఈయన ఇంటికి వెళ్ళి చూసుకునేసరికి అది పెద్ద రచ్చ అయింది. అదేంటి ఇట్లా చేశారు ఈవెంట్, ఆయన మళ్ళీ దానికి వివరణ ఇచ్చుకునే పరిస్థితి. సేమ్ ఇదే చెప్తున్నా, బోల్డ్ అండ్ ఇష్యూస్ అవుతానే ఉన్నాయి ఈ రోజుల్లో. ప్రతి ఒక్క అంశం మీద ఏటు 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 చూసుకున్నా ఎవరినో ఒకరిని టార్గెట్ చేసి వాళ్ళు ఏదో చేశారని చెప్పి జనాలకి చెప్పి మళ్ళీ వాళ్ళు అయ్యయ్యో మేము అది చేయలేదండి, అసలు అక్కడ జరిగింది ఏంటంటే అని వాళ్ళు వివరణ ఇచ్చుకొని ఆ రేంజ్కి వస్తుంది. గతంలో నిన్న మొన్న జరిగిన ఇష్యూస్ అయితే ఇంకా దారుణం. మొన్న బాలయ్య గారు కూడా అఖండ టూ ఈవెంట్లో ఏదో మాట్లాడితే దాన్ని తీసుకొచ్చి, అంటే గ్రీన్ మ్యాట్ ఇష్యూ అది బేసికల్లీ. నేను బ్లూ మ్యాట్లు గ్రీన్ మ్యాట్లు ఏమి వేసుకొని నేను డైరెక్ట్ లొకేషన్లో చేశాను, ఈ మధ్య అందరూ అది వాడుతున్నారు అని చెప్పాడు. అంటే మనం చేయని దాన్ని కూడా రియలిస్టిక్గా చూపించడానికి చాలామంది తాపత్రయపడుతుంటే, ఈ వయసులో కూడా నేను ఇంకా రియలిస్టిక్ ఫైట్లే చేస్తున్నా, రియలిస్టిక్గా షూట్ చేస్తున్నా అని తన గురించి తను చెప్పుకున్నాడు. అంతే, తన గురించి తను చెప్పుకోవడం పక్కన పెడితే మిగతా వాళ్ళని ఈయన కించపరిచాడు అంటే బ్లూ మ్యాట్ పెట్టుకుంటే వాళ్ళు హీరోలు కాదా, వాళ్ళకి అది లేదా ఇది లేదా అని చెప్పి ఓ చర్చ. కాదేది చర్చకు అనర్హం అన్నట్టు ప్రతీది వివాదం చేయడమే, ప్రతి దాంట్లో చర్చ పెట్టడమే, ప్రతిదాన్ని ఏదో చేయడమే. అంత అంటిల్ అండ్ అన్లెస్ మళ్ళీ వాళ్ళు సారీ చెప్పినా చెప్పకపోయినా, చెప్పినా తప్పే చెప్పకపోయినా తప్పే, చెబితే ఇట్లెందుకు చెప్పావని, చెప్పకపోతే అసలు ఎందుకు చెప్పలేదు అని ఓ రకమైన రచ్చ చేస్తూ ఉన్నారు. బట్ సి వద్దు వద్దు వద్దు, వివాదాలు ఆపేయండి. అండ్ బ్రహ్మానందం గారి సిచ్యువేషన్ నుంచి మళ్ళీ మాట్లాడుకుంటే, ఆయన మోహన్ బాబు గారి ఈవెంట్ అంటే ఆయన చాలా సరదాగా ఒక చిన్న పిల్లోళ్ళు అయిపోయినట్టు వస్తారు.
వాళ్ళు కూడా ఆయన అలాగే రిసీవ్ చేసుకుంటారు. ఫ్యామిలీ మెంబర్స్ కంటే, ఫ్రెండ్షిప్ కంటే ఇంకా దాన్ని ఏం చెప్పాలి, ఇంకా చాలా గొప్ప బంధం అది. సహ నటినటులు కూడా కాదు, ఇంకా ఏదో ఉంటుంది, దానికి పేరు కూడా లేనటువంటి ఒక బంధం. అంత ఫ్రీగా వాళ్ళు అక్కడికి వచ్చి అంత సరదాగా వాళ్ళు ఏదో మాట్లాడి ఆడి పాడి వెళ్తారు. దాన్ని కూడా ప్రతి దాన్ని భూతద్దంలో పెట్టి అసలు దీన్ని ఏం చేద్దామా అని రచ్చ చేసి అవసరం లేదు, వద్దు, ఈ వివాదాన్ని ఇంతటితో ఆపేయండి. బ్రహ్మానందం గారు ఇంటెన్షనల్గా ఎవరికి నేను ఫోటో ఇవ్వనని లేదు, అసలు ఫోటోలో కానీ వ్యతిరేకం కాదు, ఎర్రబెల్లి గారి మీద ఆయనకు పగ ప్రతీకారం లేదు. అలా అని ఆయనకు కూడా ఈయనతో ఫోటో తీయించుకోకపోతే ఈరోజు నేను ఇక్కడ నుంచి కదిలేదే లేదు అన్న ఇంటెన్షన్ కూడా లేదు. జస్ట్ ఒక సరదా సీన్ అలా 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 గడిచిపోయింది అంతే. దీన్ని అంతవరకే చూడండి, దాని గురించి ఎక్కువ మాట్లాడడం కూడా waste. Thank you so much.